హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే పలువురు కూడా మృతి చెందినట్లుగా తెలుస్తుంది. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పెళ్లి వాహనాన్ని ఢీకొట్టింది లారీ. అయితే శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగలి మండలం ఇరిగేపల్లి వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మరణించగా ఆరుగురికి గాయాలైతే అయ్యాయి. అయితే వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. రోళ్ల మండలం దానప్ప పాలయానికి చెందిన పద్నాలుగు మంది పెళ్లి వేడుక ముగించుకొని టాటా ఏసీలో వస్తున్నారు. ఈ క్రమంలో ఇరిగేపల్లి వద్ద ఎదురుగా వస్తున్న సిమెంటు లారీ టాటా ఏసీని వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన క్షతగాత్రులను హిందూపురం సిరా ఆసుపత్రికి తరలించారు. మృతులు కాంతప్ప, ఆయన తల్లి అమ్మజక్క, రంగప్పగా పోలీసులు గుర్తించారు. ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి అతివేగమే ప్రధాన కారణమని తెలుస్తుంది. సిమెంటు లారీ వేగంగా వచ్చి టాటా ఏసీని ఢీకొనడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. జరగండి, మొత్తం మీదుగా ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. సత్యసాయి జిల్లాలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అయితే టాటా ఏసీలో దాదాపుగా పద్నాలుగు మంది పెళ్లికి పోయేస్తుండగా ఈ ఘటన ఘటన జరిగింది. అదే ఎదురుగా వస్తున్న సిమెంటు లారీ ఒక్కసారిగా స్పీడ్గా వచ్చి టాటా వాహనాన్ని ఢీకొట్టగా ముగ్గురు అయితే అక్కడికక్కడే మృతి చెందారు. అయితే తగిన వారందరికీ కూడా తీవ్రంగా గాయపడ్డారు.